2014-2019 ఈ పీరియడ్లో TDP ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా నారాయణ పదవీ బాధ్యతలు చేపట్టారు. అయితే nellore నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు ఆయన వంతు కృషి ఆయన చేశారు. ఇదే కోవలో nellore లో ఎక్కువగా కూడా మనకు పొడి వాతావరణం ఉంటుంది. సముద్ర తీరం దగ్గరగా ఉండడంతో మనకి ఇక్కడ కాస్త వేడి ఎక్కువగా ఉంటుంది, హ్యూమిడిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలో nellore నగర పరిధిలో ఏసీ బస్టాండ్లు కనుక నిర్మించినట్లయితే వృద్ధులకు, పిల్లలకు కాస్తంత వెసులుబాటు ఉంటుంది. మరీ ఎండ సమయంలో వాళ్ళు కాస్త సేద తీరేందుకు అవకాశం ఉంటుంది అనే ఒక ఉద్దేశంతో అయ్యప్పగుడి నుంచి ఆత్మకూరు బస్టాండ్ వరకు దాదాపు 10 కిలోమీటర్ల పరిధిలో 6 ఏసీ బస్టాండ్ నిర్మించారు. వీటి విలువ దాదాపు కోటి రూపాయలైంది. అయితే అవి ఇంకా మొత్తం నిర్మాణం పూర్తి అయిపోయింది, ఏసీలు బిగించేసారు. మొత్తం అంతా కూడా ఏదైతే మనకు పెద్ద పెద్ద సిటీస్లో, విదేశాలు ఏవైతే దుబాయ్ కంట్రీస్లో ఎక్కువగా మనకు ఏసీ బస్టాండ్లు కనిపిస్తుంటాయి, సో ఆ స్థాయిలో బస్టాండ్లు కూడా నిర్మించేశారు. ఇక ప్రారంభించడం ఒక్కటే ఆలస్యం అనుకునే తరుణంలో మారిన కొన్ని పరిణామాల నేపథ్యంలో TDP గవర్నమెంట్ మారిపోయింది, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఏసీ బస్టాండ్ల మీద దృష్టి పెట్టకపోగా వాటిని పూర్తి స్థాయిలో విస్మరించేసి ఎక్కడికక్కడ బస్టాండ్లన్నీ కూడా మూసివేసింది. ప్రస్తుతానికి మనం ఎక్కడైతే 6 బస్టాండ్లు నిర్మించారో ఆ బస్టాండ్లన్నీ కూడా మనకు షట్టర్లు వేసేస్తున్నాయి. అసలు పూర్తిగా ఏసీ అవుట్డోర్లు కూడా తొలగించేశారు. లోపల ఏసీలు కూడా ఉన్నాయి. అంటే షట్టర్లు వేసింది కాబట్టి లోపల పరిస్థితి ఏ విధంగా ఉందో మనకైతే తెలియని పరిస్థితి నెలకొంది. తిరిగి మళ్ళీ 2024లో కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రజల్లో ఆసక్తి నెలకొంది. సో మళ్ళీ TDP ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, ఒకవేళ ఏసీ బస్ స్టాండ్స్ ఏమన్నా తిరిగి ప్రారంభించచ్చేమో అని ఒక ఆశ అయితే ఉంది. అది బస్ స్టాండ్లు ప్రారంభిస్తారా లేదా, ఇవన్నీ కూడా అప్పుడు ఎవరైతే మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేశారో తిరిగి మళ్ళీ అదే పొంగూరు నారాయణ మున్సిపల్ శాఖ మంత్రిగా పనిచేస్తున్నారు. ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం, ఆయన మాటల్లో విందాం ఏమంటున్నారు. ప్రజల సౌకర్యార్థం 2014-19 సంవత్సరాల్లో ఏసీ బస్ స్టాప్లు ఏర్పాటు చేశారు అప్పటి TDP ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ మంత్రి ఉన్నటువంటి నారాయణ. అయితే 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బస్ స్టాప్లను పూర్తిగా నిర్వీర్యం చేసేశారు. తిరిగి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ బస్ స్టాప్ల పరిస్థితి ఏంటి, పునర్నిర్మించబోతున్నారు, ఇవన్నీ కూడా మంత్రి నారాయణ గారిని తెలుసుకుందాం. సార్ చెప్పండి, మరి మీరు మీ హయాంలో నిర్మించినటువంటి ఏసీ బస్ స్టాప్స్ ఏవైతే ఉన్నాయో 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఇప్పుడు ఆ బస్ స్టాప్ అన్ని కూడా షెల్టర్ పడిపోయినాయి. సో మీరు ఇప్పుడు ఏం చేయబోతున్నారు వాటిని?
అండి, నేను అమరావతి రాజధానికి మినిస్టర్గా, మున్సిపల్ శాఖ మంత్రి మినిస్టర్గా 2014 నుంచి 19 దాకా అనేక దేశ విదేశాలు తిరిగి వచ్చా, స్టడీ చేసి వచ్చా. స్టడీ తిరగటం అంటే ఎంజాయ్ చేయటం కాదు, స్టడీ చేసి వచ్చాను. స్టడీ చేసిన తర్వాత అక్కడ వాతావరణాలు, వాళ్ళకున్న ఫెసిలిటీస్, కొన్ని కంట్రీస్ వచ్చి కోల్డ్ కంట్రీస్ ఉంటాయి, కొన్ని వచ్చి హాట్ కంట్రీస్ ఉంటాయి. అన్నీ స్టడీ చేసిన తర్వాత మన nellore తీసుకుంటే సంవత్సరంలో 9 నెలలు ఎండలు ఉంటాయి. ఇక్కడ పూర్తిగా 9 నెలల్లో హెవీ ఎండలు ఉంటాయి. కేవలం మనకు 1 నెల 2 నెలలు వర్షాలు. కాబట్టి ముసలి వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఆ బస్ స్టాండ్ల దగ్గర వెయిట్ చేస్తూ ఆటోల దగ్గర బస్ స్టాండ్ల దగ్గర ఉంటున్నారు. అటువంటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేయాలని nellore లో ఈ 6 ఏసీ బస్ స్టాండ్లను నేను నిర్మించేసా, అయిపోయింది.
చక్కగా నిర్మించాం. దాన్ని ఇనాగ్రేషన్ చేసే లోపల ప్రభుత్వం మారింది. అయితే వచ్చిన ప్రభుత్వం వాటన్నింటినీ షట్టర్లు వేసేసి క్లోజ్ చేసేసింది. వాటిని కూడా విజిట్ చేసి వీలైనంత తొందరలో అవన్నీ కూడా ఓపెన్ చేయబడుతుంది. ఇంకా అవసరమైతే కొన్ని కూడా పడుతుంది. ఎందుకంటే పెద్ద ఖర్చు కాదు, అవి పెద్ద ఖర్చు కాదు. ముసలి వాళ్ళు, చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకున్న వాళ్ళు, తీసుకోబోయేవాళ్ళు, విద్యార్థులు, స్టూడెంట్స్, వాళ్ళందరికీ వసతి కల్పించడం చేసాము. ఖచ్చితంగా వాటిని వీలైనంత తొందరలో రెక్టిఫైడ్ చేస్తాం.
అమర్చిన ఏసీలు కూడా పూర్తి స్థాయిలో తొలగించేశారు సార్. మరి ఎంతకాలం పట్టొచ్చు తిరిగి ప్రారంభించాలంటే?
అన్నీ కూడా యాక్చువల్గా కొద్దిగా టైం ఏంటి, అన్నీ స్టడీ చేస్తుండా. నేను మున్సిపల్ ఆఫీస్లో పోయి కూర్చొని అధికారులతో మాట్లాడుతున్నాను. ఈరోజైతే ఎవరైతే health officer and municipal health officer ఆయనకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చా, నేను నెల్లూరుకు వస్తే నువ్వు కారు ఎక్కాలి, నాతో తిరగాల, ఎందుకంటే ఎక్కడ చెత్త ఉన్నా ఏదున్నాగా నీకు చూపిస్తా, నాకు క్లియర్ చేయాలని. ఆ విధంగా నెల్లూరుకు వస్తే నా కారులోనే కూర్చోవాలని హెల్త్ ఆఫీసర్కి చెప్పాను. ఇవాళంతా నా కారులోనే కూర్చొని తిరుగుతున్నారు. అలా అన్నీ చేస్తాను. కొద్దిగా సమయం ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
సో ఇది మున్సిపల్ కమిషనర్ పక్కన పెట్టుకొని నేను ఊరంతా తిరుగుతున్నాను, ఎక్కడ చెత్త కనిపించినా సరే దాన్ని క్లీన్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తున్నాం. మరొక వైపు కొంత సమయం ఇచ్చినట్లయితే ఏవైతే ఆ హయాంలో నిర్మించినటువంటి ఏసీ బస్ స్టాప్లు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి ప్రారంభిస్తాం. కాస్త టైం ఇవ్వమని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ కోరుతున్నారు. కెమెరా పర్సన్ వెంకటేష్తో జోసెఫ్, Aadhan టీవీ, nellore నుంచి.